ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసంతో మరియు ప్రేరణతో ఉంటారు. అలాగే మీరు మీ కెరీర్ లో గుర్తింపు మరియు విజయాన్ని సాధిస్తారు. ఈ రోజు మీ లక్ష్యాల వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ కృషి మరియు సంకల్పం ఫలిస్తాయి మరియు మీ శ్రమ ఫలాల్ని మీరు చూస్తారు. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఈ రోజు మంచి రోజు. మీ అంతర్దృష్టి మీకు సరైన నిర్ణయాల వైపు మార్గనిర్దేశం చేస్తుంది. ఇంకా కొన్ని ఊహించని లాభాల్ని చూస్తారు. అయితే మీ ఖర్చులతో జాగ్రత్తగా ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోలు నివారించండి. శారీరక మరియు మానసిక శ్రేయస్సుకి అనుకూలంగా ఉన్నందున మీ ఆరోగ్యం కూడా ఈరోజు మెరుగుపడవచ్చు. స్వీయ సంరక్షణపై దృష్టి పెట్టడానికి మరియు మీకు ఆనందం మరియు విశ్రాంతిని కలిగించే కార్యకలాపాలు చేయడానికి ఈ రోజు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మొత్తం మీద ఈ రోజు mithuna రాశి వారు ఆనందించడానికి ఇది ఒక మంచి రోజు. ముఖ్యంగా మిమ్మల్ని మీరు విశ్వసించండి. ఇంకా మీ జీవితంలో అన్ని ఆశీర్వాదాలకి సానుకూలంగా మరియు కృతజ్ఞతతో ఉండాలని గుర్తుంచుకోండి. అలాగే mithuna రాశి వారు చాలా విధాలుగా చాలా మార్గాల ద్వారా డబ్బుని సంపాదిస్తారు. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.